MMR Foundation అధ్యక్షులు శ్రీ మక్కెన థామస్ గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలు నందు అంధుల విద్యాభ్యాసం కొరకు ఆడియో పుస్తకాలు రూపొందిస్తున్నారు. ఆడియో పుస్తకాలు కావలసిన వారు double nine five double nine four nine four nine జీరోను సంప్రదించగలరు. M M R Foundation.
తరువాతి టాపిక్ ఉపాధ్యాయులు వృత్తిపరమైన ప్రవర్తనా నియమావళి, వృత్తిపరమైన నీతి, వృత్తి అభ్యాసకుడు, సమాజం పట్ల నిబద్ధత. ఇందులో మొదటిగా మనం ఉపాధ్యాయులు వృత్తిపరమైన నియమావళి గురించి తెలుసుకుందాం. ప్రతి వృత్తికి ఒక నైతిక ప్రవర్తన నియమావళి అవసరం. ఇది స్వీయ నియంత్రణను, స్వీ స్వీయ ఆచరణను కోరుకుంటుంది. ఈ నియమావళి ఆ సమూహంలోని ఇతర సభ్యుల సంక్షేమంతో పాటు వారి రక్షణకు కూడా ఉపకరిస్తుంది. ఉపాధ్యాయ వృత్తి ఇతర వృత్తుల కంటే భిన్నమైనది కాబట్టి ఉపాధ్యాయునికి వృత్తిపరమైన నియమావళి అత్యంత అవసరం. ఈ ప్రవర్తనా నియమావళి ఉపాధ్యాయులు తమ విధులను సమర్థంగా నిర్వహ నిర్వహించుటకు తోడ్పడుతుంది. ఉపాధ్యాయ నియమావళి తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కో రూపొందించింది. భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం సూచనల మేరకు ఎన్సీఐ ఎన్సీఈఆర్టీ పంతొమ్మిది వందల తొంభై ఏడున ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళిని రూపొందించింది. దీనిలో మూడు అధ్యాయాలు కలవు. అవి: మొదటిది వృత్తి నియమావళి, రెండవది నియమావళి పరిశీలన, మూడవది వివరణాత్మక సూచనలు. ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి పీఠిక. ప్రతి శిశువుకు నాణ్యమైన విద్యనభ్యసించే హక్కు కలదని గుర్తించడం. శిశువుల మూర్తిమత్వాభివృద్ధి, సర్వాంగీణ వికాసం విద్య గమ్యమని గుర్తించడం. ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయం, లౌకికవాదాలు మన ప్రజల మార్గదర్శక జీవన సూత్రాలను గుర్తించడం. సుసంపన్నమైన సాంస్కృతిక వారసత్వం, జాతీయ స్పృహ, అంతర్జాతీయ అవగాహన, ప్రపంచ శాంతి విద్య ద్వారా పెంపొందుతాయని గుర్తించడం. సమాజంలో భాగమైన ఉపాధ్యాయులు ఆ సమాజంలోని ప్రజల అవసరాలను గుర్తించి పంచుకోవడం. ఉపాధ్యాయ వృత్తి నిర్వహణకు జ్ఞానరాశి, ప్రత్యేక నైపుణ్యులు, అంకితభావం ప్రాథమిక అవసరాలని గుర్తించడం. గౌరవంతో కూడిన సమాజ సహకారం ఉపాధ్యాయ వృత్తికి అవసరమని, ఈ సహకారం నాణ్యమైన బోధనకు తోడ్పడుతుందని, ఉపాధ్యాయుల్లో వృత్తి పట్ల సద్వైఖరులను పెంపొందించుని పెంపొందించునని గ్రహించడం. స్వీయ నిర్దేశం, స్వీయ క్రమశిక్షణ ఉపాధ్యాయ వృత్తిలో అవసరమని గుర్తించడం. పై అంశాలను గుర్తించి భారతదేశపు ఉపాధ్యాయులమైన మేము మా వృత్తి ప్రవర్తనా నియమావళి రూపొందించుకోవడానికి తీర్మానిస్తున్నాం. ఉపాధ్యాయ వృత్తి నియమావళి ఆరు రంగాల్లో ముప్పై అంశాలుగా పేర్కొన్నారు. అందులో మొదటిది ఉపాధ్యాయుడు విద్యార్థులతో సంబంధం.
పాఠశాల విధులకు ఎల్లప్పుడూ సకాలంలో హాజరు కావాలి. బోధించవలసిన పాఠ్యాంశంపై సమగ్రంగా తయారు అయిన తరువాతే బోధించాలి. కుల, మత, జాతి, లింగ, జన్మ, భాషా భేదాలను ఉపాధ్యాయుడు చూపరాదు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాలి. విద్యార్థుల సామాజిక, సాంస్కృతిక నేపథ్యాలకు అనుగుణంగా బోధించాలి. ఆమోదిత పథకము కింద దోష నివారణ బోధనకు తప్ప తన విద్యార్థులకు శిక్షణ ఇచ్చినందుకై ప్రతిఫలాన్ని ఆశించకుండా ఉండాలి. విద్యార్థులకు సంబంధించిన అంతరంగిక సమాచారమును బహిర్గతపరచకుండా నిగ్రహంగా నిగ్రహం కలిగి ఉండాలి. విద్యార్థులను ఇతర విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాలనాధికారులపైకి రెచ్చగొట్టక నిగ్రహం కలిగి ఉండాలి. వస్త్రధారణ, మాట్లాడడం, ప్రవర్తన విషయంలో విద్యార్థులకు మాతృకగా ఉండాలి. పాఠశాలలో క్రమశిక్షణను అమలు జరిపే సందర్భంలో విద్యార్థుల యొక్క ప్రాథమికమైన మానవ హుందాతనాన్ని గౌరవించాలి. రెండవది, ఉపాధ్యాయుడు తల్లిదండ్రులు లేదా సంరక్షకులతో సంబంధం. తల్లిదండ్రులు లేదా సంరక్షకులతో మర్యాదపూర్వకంగా సంబంధాలు ఏర్పరచుకోవాలి. తమ పిల్లల సాధనలకు, లోపాలకు సంబంధించిన సమాచారమును క్రమం తప్పకుండా తల్లిదండ్రులకు అందించాలి. పిల్లలకు తమ తల్లిదండ్రులు లేదా సంరక్షకుల పట్ల గల విశ్వాసాన్ని తగ్గించే చర్యలను వేటిని చేపట్టరాదు. మూడవది, ఉపాధ్యాయుడు సమాజము దేశముతో సంబంధం. విజ్ఞానము, సమాచారమునందించే నైపుణ్యములు, దృక్పథములను పెంపొందించేడి ఒక సామాజిక మానవ వనరులు అభివృద్ధి కేంద్రంగా పాఠశాలను తీర్చిదిద్దడంలో కృషి సల్పాలి. సామాజిక సమస్యలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అట్టి సమస్యల కారణంగా ఉత్పన్నమయ్యే సవాళ్లను ఎదుర్కోవటానికి దోహదపడే కార్యకలాపాలలో భాగస్వామి కావాలి. వివిధ కులాలు, మతాలు, భాషల మధ్య విద్వేషాలు లేకుండా చూడాలి. జాతీయ సమైక్యతకు ఉపాధ్యాయుడు పాటుపడాలి. భారతదేశ సంస్కృతిని గౌరవిస్తూ విద్యార్థుల పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండాలి. పాఠశాలను, సమాజాన్ని, దేశాన్ని ప్రేమించాలి. వాటికి ఉపాధ్యాయుడు విశ్వాసపాత్రుడై ఉండాలి. నాలుగవది, ఉపాధ్యాయుడు సహచరుల ఉపాధ్యాయుల పట్ల సంబంధం. తన పట్ల ఇతరులు ఏ విధంగా ప్రవర్తించాలి అనుకుంటాడో అదేవిధంగా వృత్తిలో ఇతరులతో తాను ప్రవర్తించాలి. సహచరులపై, పై అధికారులపైన నిరాధారణమైన ఆరోపణలు చేయరాదు. వృత్తిపరమైన అభివృద్ధి కోసం శిక్షణ, సదస్సులు, గోష్ఠులు, మానవ సభల్లో పాల్గొనాలి.
తన మెప్పు కోసం తోటి ఉపాధ్యాయుల గురించి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయరాదు. విద్యా ప్రణాళిక, విద్యాభివృద్ధి కోసం ప్రధానోపాధ్యాయునికి, సహచర ఉపాధ్యాయులకు సహకరించాలి. విద్యార్థుల ప్రయోజనం కోసం పై అధికారులకు ఉపాధ్యాయుడు వ్యక్తిగత బాధ్యత వహించాలి. ఐదవది ఉపాధ్యాయుడు వృత్తి సంఘాలతో సంబంధం. వృత్తిపర బాధ్యతగా వృత్తి సంఘాలతో సభ్యత్వం స్వీకరించాలి. వృత్తి సంఘాల విధి విధానాల రూపకల్పనలో ఉపాధ్యాయుడు పాల్గొనాలి. సంబంధిత వృత్తి సంఘం యొక్క నిబంధనావళికి అనుగుణంగా ఎల్లప్పుడూ వ్యవహరించాలి. స్వతంత్రానికి పూర్వం మన దేశంలో తొలి ఉపాధ్యాయ సంఘం ప్రొఫెషనల్ టీచర్ యూనియన్. దీన్ని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో మద్రాసులో ఏర్పాటు చేశారు. స్వతంత్ర అనంతరం ఏర్పడిన ఉపాధ్యాయ సంఘం I A T E, Indian Association of Teacher Education. దీనిని పంతొమ్మిది వందల యాభై రెండు నవంబర్ ఇరవై ఐదున స్థాపించారు. ఇది దేశంలో తొలి ఉపాధ్యాయ సంఘం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టేట్ టీచర్ యూనియన్ అంటే ఎస్టియు తొలి ఉపాధ్యాయ సంఘం. ఆరవది ఉపాధ్యాయుడు యాజమాన్యంతో సంబంధం. తన అభివృద్ధికి దోహదపడే ప్రధాన వనరుగా యాజమాన్యాన్ని గుర్తించాలి. తన వృత్తిపర కార్యక్రమాల ద్వారా పరస్పర గౌరవం, విశ్వాసం పెంపొందించాలి. ఉపాధ్యాయుడు గుణాలు. పాఠశాలలో విద్యార్థులు ఎక్కువ సమయాన్ని గడుపుతున్నప్పుడు వారిపై ఉపాధ్యాయుల వ్యక్తిత్వాల ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. విద్యార్థులే కాకుండా వారి తల్లిదండ్రులు, సమాజంలోని వ్యక్తులు, వ్యవస్థలపై కూడా ఉపాధ్యాయుని ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆదర్శప్రాయులైన ఉపాధ్యాయుల గుణాలను పరిశీలిద్దాం. ఇతర గుణాలు మానవీయ లక్షణాల మానవీయ లక్షణాలు కలిగి ఉండటం, విద్యార్హతలు, ఒక శాస్త్రవేత్తగా, కళాకారునిగా, లోతైన అవగాహన, విశాల దృక్పథం, మంచి శీల సంపద, తల్లిదండ్రుల స్థానం, స్నేహితుని స్థానం, ఆత్మవిశ్వాసం, భావ ప్రసార నైపుణ్యాలు. ఉపాధ్యాయ సామర్థ్యాలు అంటే టీచర్ కాంపిటెన్సీస్. ఆర్థ్యం నిర్వచనం. సామర్థ్యాలు అనేవి వ్యక్తుల బలాబలాలను జ్ఞానాత్మక, భావావేశ, మానసిక చలనాత్మక రంగాల్లోని అభినివేశాన్ని తెలియజేస్తాయి. ఈ రంగాల్లో వ్యక్తుల ప్రవర్తనలు వారు చేసే పనుల ద్వారా ఇవి బహిర్గతమవుతాయి. ఒక వ్యక్తికి తెలిసిన వాటిని ఆదర్శనీయ పరిసరాల్లో ఆ వ్యక్తి చేయగలిగిన వాటిని సామర్థ్యాలు అని మెసిస్ సారీ మెసిక్ పేర్కొన్నారు. ఇందులో వ్యక్తులు విజ్ఞానపరమైన అంశాలు, వారి బలాబలాలు ఉంటాయి. ఇవి వ్యక్తుల ప్రవర్తనలు, చర్యల ద్వారా వ్యక్తీకరింపబడతాయి అని మెసిక్ తెలిపాడు.
బోధనా విషయ పరిజ్ఞానం, భావ ప్రసార నైపుణ్యాలు, బోధనా పద్ధతులు, పరిపూర్ణ అవగాహన, వాటి సమయోచిత వినియోగం వల్ల విద్యార్థుల విషయపర అవగాహన, వారి నిష్పాదతను పెంచడం ద్వారా సమర్థులు అయిన ఉపాధ్యాయులు తమ సామర్థ్యాలను వెలిబుచ్చుతారు అని గల్మన్ చెప్పారు. స్మిత్ సింఫన్ ప్రకారం ఉపాధ్యాయుల సామర్థ్యాలు అంటే సమన్వయపరచబడ్డ వ్యక్తిగత లక్షణాల సమూహం. ఇందులో వివిధ బోధనా సందర్భాల్లో సమర్థవంతమైన పనితీరును ప్రదర్శించడానికి అవసరమైన ఉపాధ్యాయుల విషయ పరిజ్ఞానం, నైపుణ్యాలు, వైఖరులు ఉంటాయి. ఉత్తర ఐర్లాండ్ విద్యా విభాగం పంతొమ్మిది వందల తొంభై మూడు. ఉపాధ్యాయులకు కింది సామర్థ్యాలు ఉండాలని తన నివేదికలో పేర్కొంది. అవి ఏమిటంటే, మొదటిది వృత్తి సంబంధిత జ్ఞానం అంటే ప్రొఫెషనల్ నాలెడ్జ్. రెండవది వృత్తి సంబంధిత నైపుణ్యాలు అంటే ప్రొఫెషనల్ స్కిల్స్. ప్రొఫెషనల్ నాలెడ్జ్ అంటే విద్యార్థుల గురించి, వారి అభ్యసనను గురించి అవగాహన, విషయ పరిజ్ఞానం, విద్యా ప్రణాళికలకు సంబంధించిన జ్ఞానం, విద్యా వ్యవస్థను గురించి జ్ఞానం, ఉపాధ్యాయుల పాత్రను గురించి జ్ఞానం. తర్వాత ప్రొఫెషనల్ స్కిల్స్ అంటే సబ్జెక్టు వినియోగం, బోధన, తరగతి నిర్వహణ, మూల్యాంకనం, నివేదికల కల్పన. తరువాత శాండ్బర్గ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉపాధ్యాయ సామర్థ్యాలను కింద అంశాల్లో వారు చేసే పనులను పరిశీలించగలం అని పేర్కొన్నారు. అవి మనోవైజ్ఞానిక రంగం అంశాలు అంటే ఉపాధ్యాయుల ప్రత్యక్ష నైపుణ్యాలు. రెండవది జ్ఞానాత్మక రంగ అంశాలు అంటే జ్ఞానం, ప్రజ్ఞానపరమైన నైపుణ్యాలు. తర్వాతిది భావావేశ రంగ అంశాలు అంటే చేసే పనిలో ప్రేరణ, ఉద్వేగ పరిస్థితులు. తర్వాతిది వ్యక్తిగత అంశాలు అంటే చేసే పనిలో వ్యక్తమయ్యే మూర్తిమత్వ లక్షణాలు. తర్వాతిది సాంఘిక అంశాలు అంటే సాంఘిక నైపుణ్యాలు. ఆస్ట్రేలియా బోధనా కౌన్సిల్ పంతొమ్మిది వందల తొంభై ఆరు బోధనా సామర్థ్యాలను ఐదు రకాలుగా విభజించింది. అవి మొదటిది వృత్తిపర జ్ఞానాన్ని, విలువలను వినియోగించే అభివృద్ధిపరచగల సామర్థ్యాలు. తర్వాతిది ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన సామర్థ్యాలు. మూడవది బోధన అభ్యసన ప్రక్రియ పథకాలను రుచించ రచించే నిర్వహించే సామర్థ్యాలు. నాలుగవది విద్యార్థుల అభివృద్ధిని, అభ్యసన ఫలితాలను పర్యవేక్షించే, మదింపు లేదా అంచనా వేసే సామర్థ్యాలు. ఐదవది నిరంతర అభివృద్ధి కోసం ప్రతిస్పందించడం, మూల్యాంకన పథకాలను రచించే సామర్థ్యాలు.
వీటిలోని మొదటిదైన వృత్తిపర జ్ఞానాన్ని, విలువలను వినియోగించే అభివృద్ధి పరచగల సామర్థ్యాలు. అంటే విషయపర జ్ఞానం కలిగి విషయ అంశాలకు విద్యా గమ్యాలకు సంబంధాన్ని గుర్తించడం, విషయ పరిజ్ఞానానికి పరిశోధన పర్య పరిశోధన ప్రక్రియల మధ్య గల సంబంధాన్ని అవగాహన చేసుకోవడం, విద్యార్థులు ఏ విధంగా అభివృద్ధి చెందుతారో తెలుసుకోవడం, వృత్తి సంబంధిత జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడంలోనూ వాటిని ఉపయోగించడంలోనూ చూపే చొరవ, విలువల ఆధారంగా పనిచేయడం, నియమ నిబంధనలను అనుసరించడం, అభ్యాసన అనేది ప్రతి విద్యార్థి యొక్క హక్కు అనే విలువలను పాటించడం. ఇందులో రెండవదైన ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన సామర్థ్యాలు. విద్యార్థులతో చక్కగా సంభాషించడం, విద్యార్థులతో చక్కటి సంబంధాలను కలిగి ఉండటం, విద్యార్థుల వైయక్తిక భేదాలను గుర్తించి ప్రతిస్పందించటం, విద్యార్థుల అభిలషణీయమైన ప్రవర్తనలను ప్రోత్సహించడం, జట్టు పనిలో భాగస్వామ్యాన్ని పొందటం, విద్యార్థుల తల్లిదండ్రులతో ఇతరులతో చక్కగా కలిసి పనిచేయటం, పాఠశాల బోధన, బోధనేతర సిబ్బంది, విద్యాధికారులతో కలిసిమెలిసి పనిచేయటం, పాఠశాల అభివృద్ధి కోసం సమాజంలోని వ్యక్తులతో కలిసి ఉండటం. తరువాత మూడవది బోధనా అభ్యసన ప్రక్రియ పథకాలను రచించే నిర్వహించే సామర్థ్యాలు. ప్రతి విద్యార్థి సాధించదగిన అభ్యసన ఫలితాలకు తగిన కార్యక్రమాలను రచించి ఆచరించడం. తను బోధించే సబ్జెక్ట్ విజ్ఞానాన్ని విద్యార్థి వికాసానికి అభ్యసనను తోడ్పడే విధంగా బోధనా పద్ధతులను వినియోగించడం. విద్యా కార్యక్రమాలను రూపొందించి విద్యార్థులు పాల్గొనేటట్లు ప్రేరణ కల్పించడం. అభ్యసన కృత్యాలను సమర్థవంతంగా నిర్వహించడం. బాధ్యతలను నిర్వహించడం. విద్యార్థులు తాము సాధించదగిన ఫలితాలను వారికి సుస్పష్టంగా సారీ సుస్పష్టంగా తెలిపి వాటిని సాధించేటట్లు ప్రోత్సహించడం. విద్యార్థులను స్వీయ అభ్యసన, సమిష్టి అభ్యసనలకు ప్రోత్సహించడం. విద్యార్థులు తమ జ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా కార్యక్రమాలను రచించి అమలుపరచడం. తరువాత నాలుగవది విద్యార్థుల అభివృద్ధిని, అభ్యసన ఫలితాలను పర్యవేక్షించే మదింపు, అంచనా వేసే సామర్థ్యాలు. అంటే బోధనలో విద్యాధారాలను మూల్యాంకనం పాత్రను గ్రహించడం. బోధన, అభ్యసన, మూల్యాంకనాల మధ్య గల సహసంబంధాన్ని గుర్తించి వినియోగించుకోవడం. విద్యార్థుల అభివృద్ధిని మూల్యాంకనపరిచి వాటి ఫలితాలను విద్యార్థులకు పరిసృష్టిగా అంటే ఫీడ్బ్యాక్ ఉపయోగపడేటట్లుగా చేయడం. విద్యార్థుల వికాసాన్ని నివేదికలుగా తయారు చేసి భద్రపరచడం. విద్యార్థుల ప్రగతిని వారి తల్లిదండ్రులు, వారి పట్ల బాధ్యత గల ఇతర వ్యక్తులకు తెలియపరచడం. తరువాత ఐదవది నిరంతర అభివృద్ధి కోసం ప్రతిస్పందించడం, మూల్యాంకన పద్ధతులను రచించే సామర్థ్యాలు.
అంటే తాను చేసే ప్రతి పనిపై విమర్శనాత్మకంగా ప్రతిస్పందించి తన బోధన అభ్యసన సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడం, బోధన అభ్యసన కార్యక్రమాలను మూల్యాంకనం చేయడం. వృత్తిపర నైతికత, వృత్తి, అభ్యాసకుడు, సమాజం పట్ల నిబద్ధత. దేశ భవిష్యత్తుకు విద్య పునాది వంటిది. ఆ పునాది వేసే గురుతర బాధ్యత ఉపాధ్యాయుడిదే. అన్ని వృత్తుల కంటే గౌరవప్రదమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. భావి పౌరుల తరగతి గదుల్లోనే తయారవుతారు. దేశ భవిష్యత్తును రూపొందించే శిల్పిగా ఉపాధ్యాయుడికి ఆనాడు ఈనాడు మన దేశంలోనే కాదు ప్రపంచమంతా గౌరవప్రదమైన స్థానం ఉంది. తోటమాలి తన తోటలో పూల మొక్కను సంరక్షించే విధంగా ఉపాధ్యాయుడు విద్యార్థులను నిస్పృహకు లోను కాకుండా సంరక్షిస్తుంటాడు. ఉపాధ్యాయుడు తల్లిదండ్రులను మరిపించాలి, పాఠశాల ఇంటిని మరిపించాలి. అందుకే ఉపాధ్యాయ వృత్తి గౌరవప్రదమైంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని తల్లిదండ్రులతో పాటు దైవంతో సమానమైన స్థానంలో ఉన్న ఉపాధ్యాయుడు తన వృత్తి పట్ల ఎంతో నిబద్ధత కలిగి ఉండాలి. విద్య ప్రత్యేక నైతికత. దేశ భవిష్యత్తుకు విద్య పునాది. ఆ పునాది వేసేది తరగతి గది ఉపాధ్యాయుడే. ఇలాంటి గురుతర బాధ్యత గల ఉపాధ్యాయ వృత్తి అన్ని వృత్తుల కంటే గౌరవప్రదమైన వృత్తి. ఇలాంటి పవిత్రమైన వృత్తిలో ఉన్న ఉపాధ్యాయులకు ప్రాథమిక నైతిక సూత్రాలు తెలిసి ఉండాలి. ఉపాధ్యాయుడు విద్యా వ్యవస్థలో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, విద్యా పరి పరిపాలకులు, తన సహచరులు, పాఠశాల పాలకవర్గ సభ్యులు, అధికారులు, ప్రజాప్రతినిధులతో మంచి సామాజిక సంబంధాలను కలిగి ఉండాలి. ఉపాధ్యాయుడు నైతిక అవగాహనతో కూడిన సామాజిక సంబంధాలను అలవరుచుకోవడానికి వృత్తిపర నైతిక నియమావళి రూపొందించడంలో బాలబాలికల శ్రేయస్సు నై నేపథ్యం ఉండాలి. ఉదాహరణకు ఉపాధ్యాయుడు తన స్వీయ ప్రయోజనాల కోసం ఆరాటపడటం వల్ల తమకు అన్యాయం జరిగిందని ప్రతి చిన్న విషయానికి సమ్మెలో పాల్గొనడం లాంటి వాటికి వాటి ద్వారా విద్యార్థులను నిర్లక్ష్యం చేయకూడదు. ఉపాధ్యాయుడు మూల్యాంకనం చేసేటప్పుడు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. సహచరుల గురించి చెడు చెప్పడం, దుర్భాషలాడడం చేయకూడదు. దొడ్డిదారిలో అధికారుల నుంచి స్వార్థ ప్రయోజనాల్ని పొందే ప్రయత్నం చేయకూడదు. విద్యార్థుల తల్లిదండ్రులతో పక్షపాత ధోరణితో ప్రవర్తించడం సమ సమంజసం కాదు. సమాజ వనరుల్ని దుర్వినియోగం చేయకూడదు. ప్రతిఫలాల్ని, బహుమతుల్ని ఆశించకుండా వృత్తిని నిర్వర్తించాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉపాధ్యాయుడు సామాజిక సంబంధాల సర్దుబాటులో వైరుధ్యాలను తొలగించాలి. అందుకు నైతిక పరిమాణాలను అనుసరించాలి. తాను తీసుకునే ప్రతి నిర్ణయంలో తన ప్రయోజనాలకు కాకుండా విద్యార్థుల ప్రయోజనాలకు ప్రాధాన్యం ఇవ్వాలి.
ఉపాధ్యాయుల ప్రవర్తన మార్గదర్శకంగా ఉండాలి. సాధారణంగా కనిపించని అసాధారణ సమస్యలు తలెత్తకుండా ఉండటానికి వృత్తిపర నైతికతను గుర్తించాలి. వృత్తిపర నైతికతను పాటిస్తూ వృత్తికి, పాఠశాలకు, దేశానికి మంచి పేరు తీసుకురావడం, మానవీయ విలువలున్న భావి పౌరులను తయారు చేయడంలో ఉపాధ్యాయుల బాధ్యత గణనీయమైంది. ఉపాధ్యాయుడి నైతికతను ప్రస్తావించనిదే విద్యా తత్వశాస్త్ర పరమైన ప్రాణ ప్రామాణికత పరిపూర్ణం కాదు. విద్యకు సంబంధించిన అన్ని నిర్ణయాల్లో బాలబాలికల శ్రేయస్సు తుది లక్ష్యంగా ఉండాలి. నైతిక విలువలతో కూడిన పాఠశాల విద్య ద్వారా విద్యార్థుల జీవన ప్రగతికి దోహదపడుతుంది. దీని ద్వారా మానవీయ విలువలున్న భావి పౌరులు తయారవుతారు. దీని ద్వారా ఆదర్శవంతమైన ప్రజాస్వామ్య జీవనం విధానం అలవడుతుంది. తరువాతిది వృత్తిపర నైతికత ప్రధాన పార్శ్యాలు, అనువర్తనాలు. వృత్తి నిపుణుడు విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, సమాజానికి ఒక గొప్ప మార్గదర్శకుడు. అందరికీ తన ప్రవర్తన ద్వారా వృత్తిపర నైతికతను అనుక్షణం కఠినంగా పాటించడం ద్వారా ఆదర్శప్రాయుడు కాగలడు. వృత్తి నైపుణ్యుడైన వ్యక్తి సామాన్య ప్రవర్తన నియమావళిలోనే అంశాలను మాత్రమే పట్టించుకోదలుచుకుంటే అతడి సేవలు కోరే సామాన్య ప్రజలతో అతడికి మంచి సంబంధాలు ఉంటాయి. వృత్తి ఒక సాధనం, వృత్తి ఒక లక్ష్యం కూడా. వృత్తి ద్వారా లాభపడే ప్రజల కోసం వృత్తి పనివారు వృత్తి నిర్వహించవలసి ఉంటుంది. అలాగే వృత్తి నైపుణ్యాన్ని పెంచేలా వృత్తి పట్ల నిబద్ధతతో కూడా పనిచేయాల్సి ఉంటుంది. వృత్తి నిపుణులు వృత్తి పట్ల, ప్రజల పట్ల కూడా నిబద్ధతతో పనిచేయాల్సి ఉంటుంది. అయితే వృత్తి పట్ల నిబద్ధతతో పనిచేస్తే ప్రజా శ్రేయస్సును కూడా సాధించుకోవచ్చు. వ్యక్తి లక్ష్యం వ్యక్తిలోనే స్వతసిద్ధమైన విలువలున్నాయని కాంట్ అనే తత్వవేత్త భావించాడు. అందువల్ల ఈ విలువలను గౌరవించి విద్యార్థికి ఏది పరిహితమో దానికే దానినే దృష్టిలో ఉంచుకొని ఉపాధ్యాయుడు ప్రవర్తించాలి. కాంట్ జన సమస్య జన సామాన్యానికి, వృత్తి నిపుణులకు ఒకే ఆదేశాన్ని ఇచ్చాడు. ఆ నీతి ప్రమాణాలనే వృత్తి సంబంధం ప్రమాణాలుగా పరిగణించారు. వృత్తికి ఇతర జీవనాధారాలకు ఉన్న విభేదాన్ని గమనించినట్లయితే వృత్తిని ఆచరించేవారు ఆ వృత్తికి సంబంధించిన సిద్ధాంతాల విషయంలో సుదీర్ఘమైన కఠినమైన శిక్షణ పొందడం వల్ల ప్రత్యేక అర్హత కలిగి ఉంటారు. ఎక్కువ విషయాలను తెలుసుకుని ఉండటం వల్ల నిపుణుడు చేసే వృత్తి విషయక సహాయం తనకు అత్యంత ప్రయోజనకరమైందా కాదా అనే విషయాన్ని నిర్ధారణ చేసుకోగలడు. ఏవి ఉత్తమ ప్రయోజనకరమైన నిర్ణయించుకు సారీ నిర్ణయించడానికి కావలసిన విశిష్టమైన జ్ఞానం వృత్తి నిపుణుడికి మాత్రమే ఉంటుంది. నైతిక ప్రమాణాలను పరిరక్షించే గురుతర బాధ్యత కూడా వృత్తి నిపుణుడిదే. కాబట్టి వృత్తి నిపుణుడి స్వతంత్ర ప్రతిపత్తిని గుర్తించాల్సిన అవసరం ఉంది.
ఆచరణ యోగ్యమైన ప్రమాణాలను నిర్ణయించుకునే బాధ్యతను కూడా వృత్తి నిపుణులకే వదిలేయాలి. ఈ స్వతంత్ర ప్రతిపత్తి సహజంగానే ఆ వృత్తిలో ప్రవేశించడానికి కావలసిన నియమ నిబంధనలకు, దానికి అనుగుణమైన శిక్షణా కార్యక్రమాలను నిర్ణయించే అంశాలకు కూడా వర్తించాలి. వృత్తి నిపుణుడు ప్రజా సంక్షేమ విషయంలో ఒక పెద్ద విభాగానికి పూర్తి సంరక్షణ బాధ్యతను వహించాలి. శిక్షణ సమయంలో తెలిపిన నైతిక నైతిక ప్రమాణాలను పరిరక్షించుకోవాల్సిన భారం కూడా వారిపై ఉంది. నిస్వార్థ భావంతో ఇతరుల ప్రయోజనాల కోసం తమ సేవలను వినియోగించవలసిన బాధ్యత వృత్తి నిపుణులపై ఉంది. వృత్తి నిపుణుడు ఆర్థిక లాభాపేక్షతో కాకుండా సేవా తత్పరత సేవా తత్పరత నిస్వార్థం, అంకితాభావంతో పనిచేయాలి. ఇతరుల ప్రయోజనాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. కొన్ని వృత్తులకు చెందినవారు ఆర్థిక లాభాన్ని మాత్రమే ఆపేక్షించి పని నిర్వహిస్తారు. కానీ ఉపాధ్యాయుడు ఆర్థిక ప్రతిఫలానికి ద్వితీయ ప్రాధాన్యం ఇస్తూ పనిచేయాలి. అంతేకాకుండా తమ కీర్తి ప్రతిష్టలకు ఎటువంటి భంగం కలగకుండా పనిచేయాలి. ఉపాధ్యాయుడి వృత్తి నిర్వహణ ఆత్మ సంతృప్తి కోసమా, ఆత్మ సత్ఫల్యం కోసమా, లేదా నెలవారీ జీతం కోసమా లాంటి ప్రశ్నలకు నైతికపరమైన సమాధానాలు వెతకాలి. నైతిక ప్రమాణాలతో కూడిన కీర్తి ప్రతిష్టలను సంపాదించుకోవడం గౌరవప్రదం. గౌరవప్రదమైన క్రియాశీలత స్వయం సంపూర్ణమైనవిగా ఉండటమే వాటి గొప్పతనం. అప్పుడే వాటిని ఆచరించే వారి వ్యక్తిత్వానికి పరిపూర్ణత పరిపూర్ణత్వం కలుగుతుంది. ఒక సందర్భంలో నేను బోధించినందుకు హార్వర్డ్ విశ్వవిద్యాలయం నాకేమీ జీతం ఇవ్వకపోతే నాకు బోధించే అవకాశం ఇచ్చిందను ఇచ్చిన ఇచ్చినందుకు నేనే విశ్వవిద్యాలయానికి కొంత డబ్బు సంతోషంగా చెల్లించగలను అని అన్నాడట. ఆత్మ సంతృప్తి కోసం బోధన, ఆత్మ సాఫల్యం కోసం బోధించే బోధించాలనే భావన గౌరవప్రదమైనది. వీటి వల్ల ప్రేరేపితుడైనప్పుడే బోధన పూర్తిగా వృత్తి అవుతుంది అనే భావన కూడా కొందరిలో ఉంటుంది. ఉపాధ్యాయుడు తాను బోధించే పాఠ్య విషయాన్ని గురించి వీలైనంత విషయనిష్టత, పరిపూర్ణ జ్ఞానంతో ఉండాలి. ప్రావీణ్యంతో పాటు బోధనలో అంతర్గ అంతర్భాగంగా పరిశోధనల్లో నిమగ్నమైన ఉపాధ్యాయుడే దూరదృష్టితో చూడగలుగుతాడు. వృత్తి నైతిక ప్రమాణాలను సమన్వయం చేయగలుగుతాడు. ఉపాధ్యాయుడి కీర్తి ప్రతిష్టల కంటే, ధనార్జన కంటే విద్యార్థుల శ్రేయస్సుకే అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. అభివృద్ధి వికాసాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ విషయంలో ఉపాధ్యాయుడికి కానీ జనసామాన్యం మనస్సులో కానీ ఎలాంటి సందేహం ఉండకూడదు.
ఉపాధ్యాయులకు సహచరులతో ఉన్న నైతిక సంబంధాలు విద్యార్థుల మీద పరోక్షంగా ప్రభావం చూపిస్తాయి. సహచర ఉపాధ్యాయులు ఎవరైనా అనైతికంగా ప్రవర్తించినా తాను మాత్రం నైతికతను వీడకూడదు. ఇది చాలా కష్టమైనా తప్పకుండా ఆచరించాలి. తన ధర్మంగా భావించాలి. ఇంకొకరి ఉద్యోగానికి అనైతికంగా ఆశించకూడదు. ప్రచురణ సారీ ప్రచురణకర్తలు విద్యను వ్యాపారంగా మార్చినా ఇతరులు ఇవ్వజూపే ఆర్థిక ప్రతిఫలాలకు అమ్ముడుపోకూడదు. బంధువులు, దగ్గరవారు ఉన్నత పదవుల్లో ఉంటే వారి పరిచయాల్ని తన స్వార్థానికి ఉపయోగించుకునే ప్రయత్నం చేయకూడదు. ఉపాధ్యాయుడు వృత్తి నీతిని ఉల్లంఘించినట్లయితే అది అధ్యాపక వృత్తికే కలంకం. ఉపాధ్యాయ సమాఖ్య కూడా బలహీనపడుతుంది. నైతిక అపరాధం చేసిన వారవుతారు. వృత్తిపర నైతికత సూక్ష్మమైన విభేదాలతో కూడి ఉండటం వల్ల చట్టబద్ధ చర్యలు అమలు క్లిష్టమవుతుంది. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు పనిచేయవలసిన కాలాన్ని, వారి జీవిత బాధ్యతలను ఉన్నత విద్యాధికారులే క్రమబద్ధం చేస్తారు. ఉపాధ్యాయుల విషయంలో సాధారణంగా వేతనాలు విషయంలోనే ఎక్కువ అసమ్మతులు, సమ్మెలు జరుగుతుంటాయి. ఉపాధ్యాయ సంఘాలు వృత్తిపర నైతికతను ఆధారంగా చేసుకొని చేసే సమ్మెలలో వ్యక్తిగత ప్రయోజనాలకే అధిక ప్రాధాన్యం ఇస్తున్నాయి. విద్యార్థుల ప్రయోజనాలకు ప్రాధాన్యం ఉండటం లేదు. ఉపాధ్యాయుడి ఉద్యోగ పరిస్థితులను మెరుగుపరచడానికి జరిగే సంప్రదింపులు విఫలమైతే ఉపాధ్యాయులు సమ్మెలు చేస్తున్నారు లేదా వృత్తిని పూర్తిగా విడిచిపెడుతున్నారు. దీనివల్ల సమాజం ప్రజ్ఞావంతులైన ఉపాధ్యాయులను పోగొట్టుకుంటుంది. సమ్మె ఉపాధ్యాయుల వ్యక్తిగత ప్రయోజనాలను పెంపొందించేలా కనిపిస్తున్నప్పటికీ దానివల్ల అంతిమంగా విద్యార్థులకే లాభమని ఉపాధ్యాయ సంఘాలు వాదిస్తుంటాయి.